హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రుణమాఫీకి సంబంధించి రావడం జరిగిందండి. రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డేట్ని అయితే ఫిక్స్ చేసింది. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి విధి విధానాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసి విడుదల చేసింది. ఇక నుంచి ఈ యొక్క రూల్స్ని బేస్ చేసుకుని అర్హత సాధించినటువంటి వారికి మాత్రమే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఈసారి ఈ యొక్క రూల్స్ ప్రకారం చూసుకుంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 నుంచి 4 లక్షల మందికి మధ్యలో ఈ యొక్క అనర్హత అయితే రైతులకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు ఖరారు చేసింది. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ విడుదల చేసినటువంటి కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఈ యొక్క రూల్స్ ప్రకారం మీకు రుణమాఫీ వస్తుందా లేదా మీరు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని అయితే చూడండి. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు రుణమాఫీ డబ్బులు వస్తాయా రావా, ఏ తేదీ నుంచి డబ్బులు జమ కాబోతున్నాయి, ఎంత మొత్తంలో జమ కాబోతున్నాయి, ఆ యొక్క రూల్స్ ఏంటి, 4 లక్షల మంది వరకు ఎందుకు అనర్హత వచ్చింది, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంటు మేము గనక అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీని ఒకే విడతలో చేస్తామనేసి ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించారండి. ప్రకటించినటువంటి విధంగానే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఎన్నికైనటువంటి అంటే మనకు ఎలక్షన్స్ అనేది జరిగిన తర్వాత గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన అనంతరం 100 రోజుల లోపల 6 గ్యారెంటీల్లో కొన్ని గ్యారెంటీలను అయితే మనకు అమలు చేశారండి. సో ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి సో ఇట్లాంటివన్నీ కూడా మనకైతే అమలు చేశారు. ఇక మిగిలింది వచ్చేసి మనకు రైతు రుణమాఫీ. ఈ యొక్క రైతు రుణమాఫీ అనేది మనకు చాలా పెద్ద పథకం అన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజింగ్గా తీసుకున్నటువంటి స్కీమ్ ఇదే. సో ఈ యొక్క పథకం కింద 2 లక్షల రూపాయల వరకు ఒకే విడతలో రుణమాఫీ చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని చెప్పింది. 10,000 కోట్ల రూపాయలను బాండ్లు విక్రయం ద్వారా అయితే తీసుకుంటారని చెప్పారు. మనకు ఆర్బీఐ నుంచి రుణాలన్నింటినీ తీసుకుంటామని చెప్పారు. అలాగే మనకు ప్రభుత్వ భూములను కూడా అయితే మనం తనఖా పెట్టి మరొక 10,000 కోట్లు అయితే తీసుకుంటామని చెప్పారు. సో ఈ విధంగా మనకు 20,000 కోట్లు, మరొక 10,000 కోట్లను వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క నిధుల్లో నుంచి ఒక 10,000 కోట్లు అయితే తీసుకుంటామని చెప్పారు. సో టోటల్గా వచ్చేసి మనకు 31,000 కోట్లనైతే ఎట్టకేలకు మన యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే మనకు సిద్ధమైతే చేసింది. ఈ సిద్ధం చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి రుణమాఫీ డబ్బులు విడుదల చేసేందుకు విధి విధానాలు ఖరారు చేయాలని ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసిందండి. ఆ యొక్క కమిటీ ఆయా ఊర్లలో గ్రామ సభలు అనేటువంటి నిర్వహించి ఎవరికి అంటే ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఈ యొక్క రుణమాఫీ కానీ రైతు భరోసా అనగా రైతు బంధు డబ్బులు ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఇస్తే బెనిఫిట్ అనేది ఉంటుంది, ఎంతమందికి ఇవ్వాలి, సో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ కమిటీని అయితే ఆదేశించిందనమాట. సో ఆదేశించినట్లుగానే ఆ యొక్క కమిటీ అంతా కూడా ఇప్పుడు పూర్తి నివేదికను రేవంత్ రెడ్డి చేతిలో అయితే పెట్టిందనమాట. ఇప్పుడు ఆ యొక్క నివేదికల ప్రకారం మనకు కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు. సో ఆ యొక్క రూల్స్ అనేది విడుదల చేసిన దానిపైన మనకు ఈ రోజున రేవంత్ రెడ్డి 9:30 నుంచి మనకు 9 అంశాలపై కలెక్టర్లు, ఎస్పీలు తదితర అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రోజంతా కూడా రివ్యూ అయితే చేయబోతున్నారు. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, సీజనల్ వ్యాధులు, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, డ్రగ్స్పై సీఎం వారితో చర్చించబోతున్నారు. ఈ అంశాలపై పూర్తి సమాచారం రావాలని ఇప్పటికే ప్రభుత్వం కూడా వాళ్ళని ఆదేశాలు అయితే చేసిందనమాట. అంటే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అమలు చేస్తున్నాం కదా, సో దీని మీద కూడా ఈ రోజున సమీక్షా సమావేశంలో కూడా ఆ కలెక్టర్లతో కూడా చర్చించబోతున్నారు అనమాట, వ్యవసాయం పైన కూడా. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విధించినటువంటి విధి విధానాలు, ఆ యొక్క కొత్త రూల్స్ను కనుక మనం చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీని మనకు మాఫీ చేస్తామని గతంలో ప్రకటించింది. అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తెలిపారన్నమాట. ఆ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైపోయిందని ఆయన ప్రకటించారు. ఒకే దఫాలో రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు గత కేసీఆర్ ప్రభుత్వంలో 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసి 1,00,000 ఎకరాలకు కూడా నీరు అందించలేకపోయిందని ప్రకటించారు. రుణమాఫీ సహా పలు కీలక అంశాలపై రానున్న అసెంబ్లీ సమావేశాల్లో చర్చిస్తామని చెప్పేసి ఆయన మనకు ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తం మీద 2 లక్షల రూపాయల వరకు ఆ రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ ఆల్రెడీ స్టార్ట్ అయిందని ఈయనైతే ప్రకటించారు. ఇక ఒక రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి రుణాలను ప్రభుత్వం అయితే నేరుగా మాఫీ చేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంలో 2 లక్షల రూపాయల వరకు రుణాలు కనుక మీరు తీసుకుని ఉంటే డైరెక్ట్గా మీకు ప్రభుత్వమే రుణమాఫీ చేస్తుంది. ఒకవేళ మీరు 2 లక్షల కంటే మించి రుణాలు కనుక తీసుకుని ఉంటే అప్పుడు మీరు 2 లక్షల పైన ఎంత అమౌంట్ అయితే ఉంటుందో ఆ అమౌంట్ని మొట్టమొదటగా మీరు ఆ బ్యాంకులకైతే కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీకు 2 లక్షల రూపాయలనైతే నేరుగా మీ యొక్క మీరు ఎక్కడైతే ఏ బ్యాంకులో రుణం తీసుకున్నారో లోన్ అనేది, సో ఆ బ్యాంక్ అకౌంట్లోకి అయితే 2 లక్షల రూపాయలని ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు 2,50,000 రూపాయలు రుణాలు తీసుకుని ఉన్నారనుకోండి, మొట్టమొదటిగా మీరు 50,000 రూపాయలు అనేది బ్యాంకులకి కట్టేయాలి. సో మీరు 50,000 కట్టేసిన తర్వాత మీకు 2 లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం వేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే ఈ యొక్క రుణాలు తీసుకుని ఉన్నారో, సో 2,000 లక్షల కంటే ఎక్కువ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే రెడీ చేసుకోండి. సో డబ్బులు రెడీ చేసుకోండి. రుణమాఫీ విడుదల చేసేటప్పుడు వెంటనే మీరైతే వెళ్ళి 50,000 రూపాయలు కట్టేసేయండి. మిగిలినటువంటి అమౌంట్ వచ్చేసి మీకు ఆ ప్రభుత్వం అయితే వేసేస్తుంది. ఇక రీషెడ్యూల్ చేసినటువంటి రుణాలకు 2 లక్షల రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం ఖరారు చేసింది. సో గుర్తుపెట్టుకోండి, రీషెడ్యూల్ అంటే రెన్యువల్ అన్నమాట. సో మనకు పోయిన సంవత్సరం లోన్ తీసుకొని సో దాన్ని మళ్ళీ ఇప్పుడు రెన్యువల్ చేసుకొని తర్వాత అట్లా విధంగా రెన్యువల్ చేసుకుంటూ వచ్చుంటారు కదా. సో ఇట్లాంటి రెన్యువల్ చేసేటువంటి ఆ యొక్క రైతులకైతే ఈ రుణమాఫీ అయితే వర్తించదనమాట. సో ముఖ్యంగా మనకు చూసుకుంటే వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, పిఎస్సిఎస్ నుంచి తీసుకున్నటువంటి రుణాలు మాత్రమే మాఫీలు అయితే అవుతాయని చెప్పేసి ఖరారు చేశారనమాట. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంకులు అయినట్లు కూడా మీకైతే మ్యాక్సిమం ఈ యొక్క రుణమాఫీ ఎక్కువగా రైతులందరూ కూడా అక్కడే ఉంటారు కాబట్టి, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి, సో మ్యాక్సిమం మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే మీకు రుణమాఫీ అయితే అవుతుందన్నమాట. అలాగే SHG, JLG, RMG, LECS రుణాలకు వర్తించదని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ వర్తించదని ప్రకటించేసింది. అలాగే రైతు రుణమాఫీపై సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతు సమస్యలపై మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 30 రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖను కూడా ఆదేశాలు జారీ చేసింది. సో మనకు రైతులకు ఏదైనా సమస్య వస్తే కేవలం 30 రోజుల్లోపే ఆ సమస్యలను కూడా పరిష్కరించాలనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖరారు చేసిందనమాట విధి విధానాలను. అదేవిధంగా రైతు రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేసినటువంటి ప్రభుత్వం దీనికోసం ప్రత్యేక ఒక వెబ్సైట్ను కూడా అయితే తీసుకురాబోతుంది. అలాగే పంట రుణమాఫీ సొమ్మును నేరుగా లబ్ధిదారులకు రుణాలు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లలోకే జమ చేయనుంది. ఆరోహణ క్రమంలో ఈ రుణాలను మనకు జమ చేయబోతున్నారు. సో ఆరోహణ క్రమం అంటే ఏం లేదండి, ఫస్ట్ చిన్న చిన్న అమౌంట్ నుంచి పెద్ద అమౌంట్కి తీసుకెళ్తారనమాట. సో స్టార్టింగ్ వచ్చేసి 50,000 రూపాయల లోపునటువంటి రుణాలన్నింటినీ కూడా మాఫీ చేసుకుంటూ వెళ్తారు. 20,000, 30,000, 40,000, 50,000, 60,000, 70,000 అలాగే వెళ్తారన్నమాట. సో సెకండ్ టైం వచ్చేసి మనకు 1,00,000 రూపాయల లోపు, తర్వాత మనకు 1.5 లక్ష, తర్వాత మనకు 2 లక్షలు. సో ఈ విధంగా అయితే మనకు one by one, step by step, step by step అయితే డైరెక్ట్గా మనకు రుణమాఫీ అయితే చేస్తారనమాట. అంటే ఇది మనకు ఎలా అవుతుందంటే ఒకేసారి అండి, మీకు 2-3 రోజుల గ్యాప్ ఏమి ఉండదు. సో ఈరోజు 50,000 రూపాయలు లోపునటువంటి వాళ్ళందరికీ మాఫీ అయిపోయినాయి అనుకోండి, తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మనకు 1,00,000 రూపాయలు లోపున వాళ్ళందరికీ మాఫీ అవుతాయి. తర్వాత మనకు మూడో రోజు వచ్చేసి 1.5 లక్ష, తర్వాత వచ్చేసి మీకు 2 లక్షలు. సో ఈ విధంగా మనకు one by one, one by one అయితే చేస్తారనమాట. సో అదేవిధంగా మనకు భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ అయితే వెల్లడించింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్నటువంటి రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. ఇంకొకసారి చెప్తాను, కొంచెం శ్రద్ధగా వినండి. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్నటువంటి రుణాలకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది పథకం వర్తిస్తుంది. సో దానికి తర్వాత, దానికంటే ముందుగా మీరు రుణాలు తీసుకుని ఉంటే మీకు రుణమాఫీ వర్తించదు. ఇక ఈ యొక్క రుణమాఫీ కోసం ప్రామాణికంగా రేషన్ కార్డు ద్వారా అర్హుల్ని గుర్తించబోతున్నారు. అనగా రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ రుణమాఫీ వర్తించబోతుంది. రుణమాఫీ మీకు వర్తించాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండి తీరాల్సిందే. సో అందుకనే మన కుటుంబంలో ఒక రేషన్ కార్డు కుటుంబంలో మీరు ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే రుణమాఫీ అవుతుంది. సో రేషన్ కార్డు మీకు లేకపోతే రుణమాఫీ పైన ఆశ అయితే వదులుకోవాల్సిందే. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా తేల్చి చెప్పింది, రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారుడికే మేము రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి దాదాపు రేషన్ కార్డు అయితే ఉండవు. అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, సినీ హీరోలకి, అంటే వాళ్ళకు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కాబట్టి సో దాదాపు రేషన్ కార్డులు అయితే ఉండవు. ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తించి ఏ పథకమైనైతే మనకు వర్తింపజేస్తుందన్నమాట. సో ఈ యొక్క రైతు రుణమాఫీని కూడా దాని కోవలకు తీసుకెళ్ళిపోయారు. సో రేషన్ కార్డు కనుక మీకు లేకపోతే రుణమాఫీ వర్తించదు. ఇన్ కేసు మీకు రేషన్ కార్డు ఉంటే 100% మీకు రుణమాఫీ అయితే వర్తిస్తుందన్నమాట. సో మీరు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మనకు మరో 2 రోజుల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్స్ అయితే వేయడానికి సిద్ధమవుతుంది. అందుకని మనకు ఇప్పుడు కొన్ని అర్హుల లిస్టు కూడా అయితే మనకు తాత్కాలిక అర్హుల లిస్టు అయితే విడుదల చేశారు. ఆ యొక్క అర్హుల లిస్టు చెక్ చేసుకునే లింక్ చేసి వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అందులో మీ పేరు కనుక్కుంటే దాదాపు మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో కూడా అయితే మీ పేరు అయితే వస్తుంది. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఫర్దర్గా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కావచ్చు, రైతు భరోసా అనగా రైతు బంధు డబ్బులకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.